ప్రియులారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడే చెప్పే ఈ వాగ్దానం మీరు మనసారా మీ హృదయపూర్వకంగా మీ అంతరంగంలోనికి తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈరోజు దేవుని ఆశీర్వాదాన్ని పొందబోతున్నారు. ఎందుకు అంటున్నారా? ఈరోజు మీలో చాలామంది ప్రభువుని కలిగి ఉండి కూడా కొన్ని శ్రమలలో మీరున్నారు. మిమ్మల్ని చూసిన వాళ్ళు చాలామంది అంటున్నారు, అయ్యా మీరు దేవుని నమ్మారు కదా, ఏడి మీ దేవుడు అని అంటున్నారా? అదే కీర్తనాకారుడిని కూడా అంటున్నారు, నీ దేవుడు ఏమాయను అంటున్నారంట. కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వాక్యంలో నీ దేవుడు ఏమాయను అని అంటున్నారు ప్రభా అందరూ. దీనివలన నా ప్రాణం కృంగిపోతుంది అంటున్నాడు కీర్తనాకారుడు. అయితే దేవుడంట కీర్తనాకారుడిని ఏం చేశాడనంటే అతడున్న శ్రమలన్నింటిలో నుండి విడిపించాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే కీర్తనాకారుడు అంటున్నాడు, శ్రమలన్నింటిలో నుండి విడిపించాడంట. ఒకవేళ నీ ప్రాణం కూడా అలా తొందరపడుతూ ఉందేమో, కీర్తనాకారుడిని శ్రమలో నుండి విడిపించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా శ్రమల్లో నుంచి విడిపించబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఏ శ్రమ చేత బంధింపబడి ఉన్నావో, ఏ శ్రమ చేత నువ్వు పట్టబడి ఉన్నావో, ఆ శ్రమలలో కృంగిపోతున్నావో, కానీ ఆ కృంగుదలలో కూడా దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నారు కదయ్యా. అమ్మా, మిమ్మల్ని దేవుడు విడిచిపెట్టడు. దేవుడు మీకు తోడై ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఈరోజు ఆశీర్వదించబోతున్నాడు. అందుకనే అంటున్నాడు ఇక్కడ, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు అంటున్నాడు కీర్తనాకారుడు. నా రక్షణకర్త ఆయనే, నా దేవుడు ఆయనే. ఎందుకని శ్రమల్లో కూడా దేవుడిని విడిచిపెట్టలా కీర్తనాకారుడు. అందుకనే కీర్తనాకారుడిని దేవుడు అంతగా ఎత్తిపట్టుకున్నాడు. ఈరోజు అదే దేవుడు మిమ్మల్ని కూడా ఎత్తిపట్టుకోబోతూ ఉన్నాడు. ఒకవేళ భయంతో ఉన్నావా, బాధపడుతూ ఉన్నావా, ఏమిటి నా పరిస్థితి అని ఆందోళన చెందుతున్నావా, రవ్వంత కూడా కొంచెమైనను మీరు చింతపడొద్దు. మీ చింత యావత్తు ఆయన మీద వేసేయండి. ప్రభువా, నేను నిన్ను నమ్ముకున్నానయ్యా, ఏమో నన్ను ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పి నీ బాధంతా ఆయన మీద వేసేయి, నీ బరువంతా ఆయన మీద వేసేయి. నీ మనసు తేలికగా ఉండు, నాకేం చేస్తాడో చూస్తానని ఊరుకో అంతే. నీ జీవితంలో అద్భుతం చేసి అనేక జనుల ఎదుట నిన్ను సాక్షిగా వాడుకోబోతూ ఉన్నాడు. ఉండాలని కోరుకుంటున్నారా? సాక్షులుగా ఆశీర్వదించబడాలని ఆశపడుతున్నారా? కన్నులు మూయండి, ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పిల్లలు ఉన్న శ్రమలన్నింటిలో నుండి విడిపించండి. అవును ప్రభువా, నీ బిడ్డలను కూడా అడుగుతున్నారు కొందరు, నీ దేవుడు ఏమయ్యాడయ్యా, ఏం చేశాడు నీ దేవుడు, నీకు బిడ్డలనిచ్చాడా, ఉద్యోగం ఇచ్చాడా, ఇల్లు ఇచ్చాడా, ఏం చేశాడు నీ దేవుడు అని ఈ బిడ్డలను చాలామంది అడుగుతున్నారు ప్రభా. కానీ ఎవరు ఎన్ని మాట్లాడినా మా దేవుడు మాకున్నాడని బిడ్డలు నమ్మకంతో ఉన్నారు. ఈ నమ్మిక చొప్పున నీ బిడ్డల జీవితంలో మీరు అద్భుతం చేయబోతున్నందుకు వందనాలు. అతడు ఉన్న శ్రమలన్నిటిలో నుండి కీర్తనాకారుని విడిపించినట్లుగానే నీ బిడ్డలను కూడా మీరు విడిపించబోతున్నందుకు వందనాలు ప్రభువా. ఈ ఆశీర్వాదం, ఈ దీవెన, ఈ విడుదల నా రక్షణకర్త నా దేవుడని కీర్తనాకారుడు ఎలా చెప్పాడో నీ బిడ్డల నోటితో కూడా మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించను, మా దేవుడు మమ్మల్ని దీవించనని చెప్పేటట్లుగా త్వరగా వీరిని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాన్ని ఆలకించిన బిడ్డలారా, మీకు చిన్న మాట, మీరు ఒక్క ఏడుగురికైనా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. దేవుడిని ఘనపరచండి. బాధల్లో ఉన్న వారిని ఓదార్చిన వాళ్ళు అవుతారు. God bless you, God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ. ఒంగోలులో ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ.
డోన్లో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
నల్గొండలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో ఏప్రిల్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచర్లలో ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్ దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఏలూరులో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఈ సహోదరి పేరు విమలమ్మ గారు. ఈమెకి కిడ్నీ అలాగే లివర్ కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. ఇక ఈమె బ్రతకదు అన్నది వైద్యుల మాట. అట్లాంటి పరిస్థితుల్లో మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో జరిగినటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వీరు పాల్గొనడం జరిగింది. ఆ స్థలమందు పాల్గొన్నప్పుడు తైలం పట్టుకుని వెళ్ళారు. ఆ తైలాన్ని విశ్వాసంతో వాడి, దేవా నన్ను బాగు చేస్తే నేను ఈ యొక్క మరణ పడక మీద నుంచి లేచి ఆరోగ్యంగా తిరగగలిగితే వచ్చి నేను సాక్ష్యం పంచుకుంటాను నాయనా అని చెప్పి విమలమ్మ గారు ఆ ప్రకారంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. దేవాది దేవుడు అద్భుత రీతిగా ఈ సహోదరి చేసుకున్న తీర్మానాన్ని ఫలింపచేసి ఈ రోజున ఆరోగ్యం ఇచ్చి తన పని తాను చేసుకోగలిగేటువంటి శక్తి, బలము, ఆరోగ్యంతో నింపి మన మధ్య సాక్షిగా నిలిపాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.